Rahul గాంధీని ప్రధానమంత్రి చేసే వరకు నేను కృషి చేస్తానని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. వారికి నేను ఇప్పుడు పొన్నం గారు 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత
కానీ పార్టీలో సమన్వయ లోపమా? కనీసం ఆయన సంప్రదించకుండా టికెట్ అనౌన్స్ చేయడం అనేది పార్టీలో సమన్వయ లోపమా?
పొన్నం
ఎట్లా?
మేము మాట్లాడినాము.
అట్లేమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎన్నికలప్పుడు అందరిని సంప్రదించి అందరికీ సంబంధించినటువంటి ఆలోచనకు అనుగుణంగానే ఎంపిక జరుగుతుంది. కానీ ఆ యొక్క ఆకాంక్ష పోటీ చేయాలన్నటువంటి వాళ్ళు కొంత బాధ కలగడం ఇది జరుగుతుంటుంది. దాన్ని పార్టీ మా నాయకురాలు ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, విశ్వనాథ్ గారు, అదేవిధంగా గౌరవ మంత్రి వివేక్ గారు, మేమందరం కూడా మాతో సహచర ఎంపీ తెలంగాణ కోసం పోరాడమే కాక సిటీ యూత్ కాంగ్రెస్ నుంచి ప్రారంభించి తెలంగాణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేసి 2 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసి కరోనా సమయం లోపల ఒక తనే సర్వీస్ చేస్తూ చేస్తూ పేషెంట్ అయినటువంటి పరిస్థితి తెలుసు. హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా సరే అభ్యర్థి ఆశపడడం, తను మొన్న ముషీరాబాద్లో కూడా పోటీ చేసినాడు. ఇవన్నీ జరిగినటువంటి సందర్భంలో పార్టీ కొంత పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంది. తనకు కలిగినటువంటి ఒక కొంత ఆ ఫీలింగ్ను మేమందరం కూడా కలిసి కుటుంబంగా రేపు జూబ్లీహిల్స్ ఎన్నిక గెలవడానికి నాయకత్వం సారథ్యం అంజన్ కుమార్ గారి నాయకత్వంలోనే జరుగుతుంది. అంజన్ కుమార్ నాయకత్వంలో పార్లమెంట్ సభ్యుడిగా ఆ జూబ్లీహిల్స్ ఎన్నిక గెలిపించేటువంటి కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త తీసుకోవాలని వారు కూడా ఈ సందర్భంగా అందరినీ కోరుతా ఉన్నారు. వారు కోరుతారు. తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేటువంటిది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తున్నటువంటి పనుల్లో భాగంగా అక్కడి ప్రజలందరూ, కార్యకర్తలందరూ ముఖ్యంగా శ్రమించి పనిచేయాల్సిన అవసరం ఉంది. అంజన్ కుమార్ గారికి సంబంధించినటువంటి మంచి చెడు భవిష్యత్తుకు సంబంధించిన నాయకత్వం స్వయంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ గారే మాట్లాడినారు కాబట్టి దాని గురించి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకు ముందున్నటువంటి లక్ష్యం జూబ్లీహిల్స్ గెలవడం. మొన్నటి ఉప ఎన్నిక ఒకటి అనుకోకుండా కంటోన్మెంట్ వస్తే అక్కడ ప్రజలు అభివృద్ధిని కాంక్షించి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించినారు. ఇప్పుడు అక్కడ సానుభూతి పేరు మీద జూబ్లీహిల్స్లో ఓట్లు అడిగే ప్రయత్నం జరుగుతూ ఉంది. అక్కడ కూడా ప్రజల విజ్ఞతతోటి, కార్యకర్తల కష్టంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో బలం ఇవ్వడానికి గెలిపించేటువంటి బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో అంజన్ కుమార్ గారే దానికి ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటారనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాలు చెప్పే సందర్భంలో నిర్మోహమాటంగా చెప్తాం. వేరే నిరంకుశంగా ఒక నియంతృత్వ పార్టీలాగా ఉండదు మాది. దీన్ని కూడా పెద్ద చూస్తూ ఉన్నారు అభ్యర్థులు మా దగ్గర స్వేచ్ఛగా చెప్పుకునే అవకాశం ఉన్నది. ఆ పార్టీలో కూడా చాలా మంది అభ్యర్థులు ఆస్పిరెంట్స్ ఉన్నా వాళ్ళు బయటకు కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉన్నది. That is the beauty of democracy. తప్పకుండా మాకు స్వేచ్ఛ, మా దగ్గర ఉండేటటువంటి Candidates యొక్క ఆకాంక్షలు చెప్పుకున్నారు. దానికి అనుగుణంగా అంజన్ కుమార్ సీనియర్ నాయకుడు, వారికి సరి అయినటువంటి విధంగా వారు ముషీరాబాద్లో గెలిచి ఉంటే మంత్రి అయ్యేవారు. కాబట్టి ఇవాళ ఎక్కడ కూడా లక్ష్యం ఒకటే, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేటువంటి దిశగా ఒక సుశిక్షితుడైన కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ నాయకుడిగా అంజన్ కుమార్ గారు కూడా కృషి పనిచేస్తారు.
స్వేచ్ఛ ఓకే, కానీ పార్టీలో కొంతమంది తనకు టికెట్
అరే ఉండండి,
अरे हो
రాకుండా చేశారనేది ఆయన
మాట్లాడి
गई बात,
ఆరోపణ.
ఫస్ట్
దానికి సంబంధించి ఏం చెప్తారు మీరు?
हो गई ना।
మనం చెప్తాం.
మేడం आप बात.
हमारे सामने ये केवल जुबली हिल्स के चुनाव की बात नहीं है। अंजन जी मेरे बहुत पुराने साथी हैं। मेरा जो उनसे रिश्ता है वो राजनीतिक रिश्ता नहीं है, पारिवारिक रिश्ता है और हम सब साथी रहे हैं, साथ में सांसद रहे हैं। आदरणीय सोनिया जी ने स्वयं जब आप कोरोना काल में स्वास्थ्य आपका खराब हुआ तो उन्होंने पत्र लिखकर आपके कुशल स्वास्थ्य की मंगल कामनाएं की। तो ऐसी घनिष्ठता और ऐसी प्रतिबद्धता इनकी कांग्रेस पार्टी के साथ रही है। हम उनका पूरा सम्मान करते हैं और उनके गरिमा के अनुकूल कांग्रेस पार्टी में उनका स्थान सदैव बना रहेगा और आज जो स्थान है उससे बढ़कर ही स्थान होगा। ठीक है कि राजनीति में एक स्थान के लिए बहुत सारे लोग इच्छा रखते हैं, निर्णय किसी एक के पक्ष में होता है, लेकिन इसके वजह से इनकी वरिष्ठता, इनकी वरीयता, इनकी निष्ठा और इनके प्रति जो पार्टी का सम्मान है उसमें किसी भी प्रकार से कमी नहीं आएगी और इनके सम्मान को बरकरार रखना हम सबकी जिम्मेदारी है। इसका एहसास उनको स्वयं को भी है और हम सब लोगों को मिलकर इस वक्त जो सामाजिक न्याय की लड़ाई लड़ने वाले इस देश के महानायक हैं आदरणीय राहुल जी और हमारे माननीय कांग्रेस अध्यक्ष खड़गे जी, उनके नेतृत्व में लोकतांत्रिक मूल्यों की विजय हो और राहुल जी हमारे प्रधानमंत्री के तौर पर आगे आए, इसके लिए हम सब लोग प्रयास कर रहे हैं। ये हम सब लोगों की पार्टी कार्यकर्ता की हैसियत से भावना है। ये भावनाएं उन्होंने हमारे सामने आज व्यक्त की और हम सबकी ये भावना है कि उनकी गरिमा और उनकी वरिष्ठता को ध्यान में रखते हुए उनको उसी तरह से उनका मूल्यांकन। धन्यवाद।
No, आप नहीं।
అఖిల భారత కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మా ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు, గౌరవ మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు, పొన్నం ప్రభాకర్ గారు, విశ్వనాథం గారు, మీడియా సోదరులకు అందరికీ కూడా ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు నాకు ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు వచ్చి నా యొక్క ముఖ్య ఉద్దేశం మీకు చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. నేను ఇంకెవరి గురించో ఏ గురించి, రాహుల్ గాంధీ నాది ముఖ్య ఉద్దేశం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అంటే కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కొక్క ఎంపీ ఇంపార్టెంట్. పార్టీకి చేయలేదు, మాకు జరిగినది అది వేరే విషయం. కానీ పార్టీలో నేను ఎప్పుడు కూడా పార్టీ నర్సరీకించి ఈ పార్టీలో ఉన్నాను. నేను లోవర్ కేజీసే మేము కాంగ్రెస్ పార్టీ. మేము Charminar Youth Congress president, Charminar Youth Congress general secretary, city Youth Congress general secretary, city Youth Congress president, city Congress general secretary, city Congress president, state Youth Congress vice president, general secretary, all India OBC secretary, अभी फिलहाल मैं वर्किंग प्रेसिडेंट। दो बार शहर हैदराबाद का अध्यक्ष था मैं, दो बार 2 సార్లు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడి నుండి. నేను అధ్యక్షుడు ఉన్నప్పుడే ఇక్కడ ప్రభుత్వం వచ్చింది 204లో. యాజ్ ఏ నగర అధ్యక్షుడుగా నేను ఎంపీ అయినా. ఈరోజు మనస్తాపం జరిగిన మాట నిజమే. నేను సీనియరు, ఇక్కడ కాటిల కష్టకాలంలో అన్ని రోజులలో మంచి చెడ్డకంతా కార్యకర్తలకు అండగుండి వాళ్ళకి మనోబలం దెబ్బతినొద్దని. కరోనాలో నేను కరోనా ఉట్టి ఇంట్లో ఉంటే రాలే నాకు. ఉస్మానియా, గాంధీ, ఫీవర్, నీలాఫర్ హాస్పిటల్ అన్ని ప్రజలు వేరే రాష్ట్రాలకు వచ్చిన వాళ్ళకు ట్రైన్లు ఎక్కియాలి, బయట పంపించాలి, దవాఖానాలలో మంది ఇప్పించాలి. ఆఖరికి వస్తే నాకు కరోనా వస్తే నేను వెంటిలేటర్ మీద పోయినా, డాక్టర్లు చెయ్యెత్తేసారు, కార్యకర్తలతో వచ్చి హాస్పిటల్లో ఏడుస్తున్నారు. నాకు తెలియదు బయట ఏమేమవుతుందో. ఎంతోమంది కార్యకర్తలు మొక్కు గుళ్ళు గోపురాలు మొక్కి అయిపోయిందని Breaking News ఇచ్చేసారు. మా పిల్లలందరూ బాధపడ్డారు, మా బిడ్డలందరూ ఏడుస్తున్నారు. మేము అట్లాసుంటి కష్టకాలంలో పార్టీకి ఉండి అది వెళ్ళి మేము మళ్ళీ పాదయాత్రలో జిల్లాలలో తిరిగిన కరోనాలో మీ దగ్గర వచ్చిండే కరీంనగర్ వచ్చిన అప్పుడు ఛత్తీస్గఢ్ సీఎం వచ్చిండు, ఆ రోజు మీ దగ్గర వచ్చింది నేను. కరోనా వచ్చిన బతికి బయటపడ్డాక 6 రోజులకే బయటకు వెళ్ళినా. మళ్ళా ఇవన్నీ చేసుకుంటూ వచ్చి మేము సిటీలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకంటే ఎప్పుడు అంజన్ కుమార్ యాదవ్ మీరు అంటారు కదా ఓడిపోయారు, అంజన్ కుమార్ యాదవ్ ఎప్పుడు ఓడిపోలే. అంజన్ కుమార్ యాదవ్ను ఓడగొట్టిర్రు. ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి, మీరు అందరు కష్టకాలంలో నేను కాంటాక్ట్ చేస్తా, మంచి రోజులు వచ్చే వరకు ఇంకెవరు వస్తారు అనేది బాధనే ఉంటుంది కదా. ఇప్పుడు మా కొన్ని వర్గాలు మా ఎంబడి లేకుండే, ఇప్పుడు అన్ని వర్గాలు మా ఎంబడి వచ్చినాయి. ఇప్పుడు ఇస్తే చేస్తే నాకు వస్తుండే. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి.